బీమాకు సంబంధించి చట్టాలు ఏమున్నాయి? పంటల బీమా పథకంలో ఏ విధంగా చేరాలి? ఎంతవరకు బీమా చేసుకోవచ్చు? ప్రీమియం ఎంతవరకు చెల్లించాలి? వ్యక్తిగతంగా బీమా తీసుకుంటే రైతే ప్రీమియం చెల్లించాలా? నిపుణులు సునీల్ కుమార్ మాటల్లోనే తెలుసుకుందాం.
అసలు ఈ ఇన్సూరెన్స్కి సంబంధించిన చట్టాలు ఏమున్నాయి? ఇన్సూరెన్స్కి సంబంధించి మొట్టమొదటి చట్టము పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో వచ్చింది. ఇన్సూరెన్స్ చట్టం పేరుతోటి బ్రిటిష్ పరిపాలనలోనే ఇన్సూరెన్స్ చట్టం ఒకటి మనం చేసుకోవటం జరిగింది. ఆ తర్వాత లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తూ లైఫ్ ఇన్సూరెన్స్కి సంబంధించి లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్కి సంబంధించి పంతొమ్మిది వందల యాభై ఆరులో మనం ఒక చట్టం చేసుకున్నాం. ఇక ఈ ఇన్సూరెన్స్ పథకాలు ఏవైతే ఇన్సూరెన్స్ కంపెనీలు ఉన్నాయో వాటన్నిటినీ జాతీయకరణ జరిగింది పంతొమ్మిది వందల డెబ్బై ప్రాంతంలో. అప్పుడు ఒక చట్టాన్ని చేసుకున్నాం. ఇక ఆ తర్వాత రోజులలో చాలా చాలా ఇన్సూరెన్స్ కంపెనీలు పుట్టుకొచ్చాయి. ఈ ఇన్సూరెన్స్ సంబంధించిన వివాదాలు కావచ్చు, ఇన్సూరెన్స్ బిజినెస్ని రెగ్యులేట్ చేయటం కావచ్చు, ఇన్సూరెన్స్ వల్ల నష్టాలు జరుగుతున్నప్పుడు వివాదాలు ఉన్నప్పుడు పరిష్కారం చేయటం కోసం ఒక కొత్త చట్టాన్ని ప్రభుత్వం తీసుకొచ్చింది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో. ఈ చట్టం ద్వారానే ఐఆర్డిఏఐ అనే ఒక సంస్థ ఏర్పాటైంది. Insurance Regulatory and Development Authority of India పేరుతోటి ఒక ఇన్సూరెన్స్ రెగ్యులేటరీ అథారిటీని ఏర్పాటు చేస్తూ వివాద పరిష్కారానికి ఇన్సూరెన్స్ని రెగ్యులేట్ చేయడం కోసం ఈ చట్టాన్ని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తీసుకురావడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు ఈ చట్టాల పరిధిలోనే పంటల బీమా అయినా ఇతర ఏ బీమా పథకాలైనా కూడా ఈ చట్టాలకు లోబడి ఏదైనా వివాదం వస్తే కూడా ఈ చట్టాలకు లోబడే పరిష్కారం చేసుకోవాల్సి ఉంటుంది. ఇన్సూరెన్స్ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది, Insurance Regulatory and Development Authority of India I R D A చట్టం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది పరిధిలో జరుగుతాయి. ఈ చట్టం పరిధిలో పంటల బీమా సంబంధించి నియమాలు ఏమున్నాయో ఇప్పుడు మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. పంటల బీమా దేనికి బీమా, ఎంతవరకు మనం బీమా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అంటే ఒక ఎకరానికి ఎంత దిగుబడి అయితే ఆశిస్తామో అంతకంటే తక్కువ దిగుబడి వచ్చినప్పుడు ఆ నష్టాన్ని పూడ్చుకోవడానికే ఈ బీమా ఉపయోగపడుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే పంటల బీమా పథకాలు అమలు చేస్తున్నాయో దాని ప్రకారం చూసినట్లయితే మనం మూడు రకాలుగా బీమాలు చేసుకోవడానికి అవకాశం. ఒకటి, ఒక ప్రాంతంలో ఏదైతే ఆ పంటకి యావరేజ్ ఈల్డ్ రావాలో ఆ యావరేజ్ ఈల్డ్ కోసం బీమా చేసుకోవచ్చు. ఆ యావరేజ్ ఈల్డ్ కంటే తక్కువ కనుక వస్తే మనకు ఆ పరిహారం వస్తుంది. లేదా ఆ పంటకి మ్యాక్సిమం ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది, ఒక ఎకరానికి ఎంత పంట వచ్చే అవకాశం ఉంటుంది అనేది చూసుకొని, అంటే పది పది క్వింటాల ఇరవై క్వింటాలు పండుతుందా, ఆ పలానా విత్తనం వేస్తే ఆ నేలకి ఎంత పండవచ్చు అనే ఒక అంచనా ఉంటుంది. ఆ మొత్తం దిగుబడికి కూడా మనం ఇన్సూరెన్స్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా కొన్ని రకాల పథకాల్లో అయితే మనం కొంచెం ప్రీమియం కొంచెం ఎక్కువగా చెల్లించినట్లయితే ఎంతైతే మ్యాక్సిమం దిగుబడి రావాలో దానికి మించి నూట ఒక అంటే వంద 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 శాతం కనుక మనం అనుకున్నట్లయితే నూట యాభై శాతం వరకు కూడా పది క్వింటాలు పండుతుంది అనుకున్నట్లయితే మ్యాక్సిమం ఈల్డ్ పదిహేను క్వింటాల వరకు కూడా మనం ఇన్సూరెన్స్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రీమియం ఎక్కువ చెల్లించాలి, నూట యాభై శాతం వరకు కూడా ఇన్సూరెన్స్ చేసుకోవచ్చు. మనం ఏదైతే ఇన్సూరెన్స్ కోరుకుంటున్నానో దానికి తగ్గట్టుగా ప్రీమియం డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. మరి ఈ ప్రీమియం ఎవరు కట్టాలి? ప్రీమియం రైతు కట్టుకోవాలి. రైతు ఆ ప్రీమియం చెల్లిస్తేనే మనకు ఆ ఇన్సూరెన్స్ కవరేజ్ వస్తుంది. కానీ కొన్ని పథకాలలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే ప్రీమియంలో సబ్సిడీ చెల్లిస్తున్నాయి. అంటే అంత ప్రీమియం కట్టాల్సిన పని లేకుండా రైతుల తరపున ప్రభుత్వమే సబ్సిడీ ఇస్తూ ప్రీమియం కట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాంతోపాటుగా ఎవరైనా రైతు పంట రుణాలు తీసుకున్నట్లయితే బ్యాంకుల నుంచి తప్పకుండా పంటల బీమా చేసుకోవాల్సిందే. ఆ రుణం ఇచ్చినప్పుడే బీమాకు కావాల్సిన ప్రీమియాన్ని మినహాయింపు చేసుకొని ప్రభుత్వం ఇచ్చిన సబ్సిడీలతో పరిగణనలోకి తీసుకొని ఇంకెంతైతే ప్రీమియం రైతు చెల్లించాల్సి ఉంటుందో ఆ ప్రీమియాన్ని పంట రుణం నుంచే మినహాయింపు చేసుకొని పంట రుణం కోసం ఏదైతే దరఖాస్తు పెట్టుకుంటున్నామో దాంతోపాటుగా పంటల బీమా యొక్క ఫారాన్ని కూడా నింపించుకొని మిగతా రుణం ఇవ్వడం జరుగుతుంది. అంటే ఏ రైతు అయితే ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ నుంచి, బ్యాంకుల నుంచి కానీ కోఆపరేటివ్ సొసైటీ నుంచి కానీ లోను తీసుకుంటారో వాళ్ళందరికీ ప్రీమియం కట్టినట్టే, వాళ్ళందరికీ పంటల బీమా ఉన్నట్టు కిందే లెక్క. కానీ ఏ రైతు అయితే బ్యాంకుల నుంచి కానీ ఇతర కోఆపరేటివ్ సొసైటీ నుంచో ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ నుంచో రుణాలు తీసుకున్నప్పుడు మాత్రం రైతు తనే ఆ ప్రీమియాన్ని చెల్లించాల్సి వస్తుంది. ఎక్కడ చెల్లించాలి ఈ ప్రీమియం అంటే ఈ ఏవైతే నోటిఫైడ్ బ్యాంకులు ఉంటాయో ఆ బ్యాంకుల ద్వారా ప్రీమియాన్ని కట్టడానికి అవకాశం ఉంటుంది. ఓ రుణం తీసుకుంటేనేమో ఆటోమేటిక్గా పంటల బీమా వస్తుంది. రుణం తీసుకున్నప్పుడు మాత్రం రైతే నేరుగా చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ ఆ బీమా ఎక్కువ కావాలనుకున్నప్పుడు ఆ ప్రీమియాన్ని రైతు స్వయంగా కట్టుకోవాల్సి ఉంటుంది. ప్రీమియం ఎంత ఉంటుంది అంటే ఆ పంట దిగుబడి ఎంతైతే ఆశిస్తామో దానికి ఉన్న విలువలో వన్ పాయింట్ త్రీ పర్సెంట్ నుంచి త్రీ పర్సెంట్ వరకు ప్రీమియంగా చెల్లించాల్సి ఉంటుంది. అందులో కొంత డబ్బు ప్రభుత్వం సబ్సిడీల కింద తీసుకునే అవకాశం ఉంటుంది. ఇది మనం చెల్లించాల్సిన విధానం. మరి ఏ ఇన్సూరెన్స్ కంపెనీకి చెల్లించాలి అంటే కేంద్ర ప్రభుత్వం కొన్ని ఇన్సూరెన్స్ కంపెనీలని పంటల బీమా చేయటం కోసం ఎంపానల్ చేశాయి, లిస్టులో పెట్టారు. ఏవైతే కేంద్ర ప్రభుత్వం ఎంపానల్ చేసిన ఆ లిస్టులో ఉన్న కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటిలో నుంచి ప్రాంతాలను బట్టి రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకొని ఈ ప్రాంతంలో పలానా ఇన్సూరెన్స్ కంపెనీ అని చెప్పి నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటే ఆ మేరకు రూల్స్ రూపొందించుకుంటాయి. ఆ ఏ ప్రాంతానికి ఏ ఇన్సూరెన్స్ కంపెనీ అయితే పంటల బీమా ఇవ్వాలో ఆ పం ఆ కంపెనీనే పంటల బీమా ఆఫర్ చేయాల్సి ఉంటుంది. ఇది ఒక ప్రాథమికమైన వివరాలు.